శ్రీ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి 109వ జయంతి సందర్భంగా పరకాల పట్టణంలోని వారి విగ్రహానికి పూలమాల వేసి పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి గారు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిబద్ధత కలిగిన గొప్ప రాజకీయ నాయకుడైన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జీవితం అందరికీ ఆదర్శం. వివిధ హోదాల్లో ప్రజలకు సేవ చేయడంతో పాటు నిరంతరం బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం తపించారని పేర్కొన్నారు.
శ్రీ చల్లా ధర్మారెడ్డి గారికి మరియు ఇక్కడ విచ్చేసిన పరకాల పద్మశాలి కుల బాంధవులందరికీ మరియు కౌన్సిలర్ అందరికీ, పుర ప్రముఖులందరికీ, పాత్రికా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొండ లక్ష్మణ్ బాపూజీ గారి 109వ జయంతి సందర్భంగా ఇక్కడ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరియు ఇక్కడ విచ్చేసిన పాత్రికా ప్రముఖులందరికీ, పరకాల ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము 2022 సంవత్సరంలో ఏప్రిల్ 2వ తారీఖు నాడు మాజీ శాసనసభ్యులు మరియు మన చల్లా ధర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు, తన కోరిక మేరకు, ఇక్కడ మా కోరిక మేరకు ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టుకొని పద్మశాలులందరికీ తన సహాయ సహకారాలు అందిస్తానని అప్పుడు మాటిచ్చారు. అలాగే చాలా సహకారాలు చేశారు. తనకు ఈ సహకారం అందించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.
విగ్రహానికి పూలమాల వేసిన కోరుచున్నాము. పరకాల మున్సిపల్ వైస్ చైర్మన్ శ్రీ రేవూరి విజయపాల్ రెడ్డి గారిని కూడా, సేవా సంఘం అధ్యక్షుడు శ్రీ బాసాని దయాకర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిన కోరుచున్నాం. మరి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ చందుపట్ల తిరుపతి రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిన కోరుచున్నాం. మరి కౌన్సిలర్లు శనిగరపు నవీన్ గారిని, మరియు దామర మోడీ గారిని, మరియు నడికుడ మాజీ సర్పంచ్ ఊర రవీంద్రరావు గారిని, మరియు పెద్దలు ఆత్మకూరు మండల పార్టీ ప్రెసిడెంట్ శ్రీ సంజయ్ రెడ్డి గారిని, మరియు వెంకన్న గారిని వేదిక మీదకి రావాల్సిన కోరుచున్నాము. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు పిఎసిఎస్ డైరెక్టర్ పంచగిరి శ్రేణి గారిని, ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరినీ కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి కోరుచున్నాం. ట్రస్ట్ బోర్డు ప్రధాన కార్యదర్శి శ్రీ చిద్రాల దేవేందర్ గారిని విగ్రహానికి పూలమాల వేసి కోరుచున్నాం. సీనియర్ జర్నలిస్ట్ మరియు కొండ లక్ష్మణ్ బాపూజీ జిల్లా కన్వీనర్ శ్రీ మెండు రవీందర్ గారిని కూడా వెళ్ళి విగ్రహానికి పూలమాల వేసి కోరుచున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి పద్మశాలి నాయకులు, శ్రీ వేముల ఆంజనేయులు గారికి, వారిని కూడా పూలమాల వేసి కోరుతున్నాం. ట్రస్ట్ బోర్డు మెంబర్ కేతా సమ్మయ్య గారు, మరియు పద్మశాలి ఉపాధ్యక్షులు సతీష్ గారు, పల్లా సతీష్ గారు, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ నక్క చిరంజీవి గారిని కూడా పూలమాల వేసి కోరుతున్నాం. ఇక్కడికి వచ్చిన అతిథులు అందరూ శ్రీ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా అతనికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. ఆత్మకూర్ మండల పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు శ్రీ లేతాకుల సంజయ్ రెడ్డి గారిని కూడా కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి కోరుతున్నాం. సీనియర్ నాయకులు, రైతు సమన్వయ కమిటీ మాజీ అధ్యక్షులు శ్రీ వెంకన్న గారిని కూడా కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి కోరుతున్నాం. మాజీ సర్పంచ్ నడిగూడ ఊర రవీందర్ రావు గారిని కూడా పూలమాల వేసి కోరుతున్నాం. అందుకే అన్న.